Hello my dear learning companions, welcome to Vashista three sixty. My name is Raghavendra. Competitive exams సంబంధించినటువంటి ఇంగ్లీష్ సెక్షన్ ఏదైతే ఉంటుందో దాంట్లో రెగ్యులర్గా అడిగే కొన్ని క్వశ్చన్స్ని, ఆన్సర్స్ని, అలాగే కొంత గ్రామాటికల్ పార్ట్ని కూడా మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు నేను ఒక టూ ఇంట్రెస్టింగ్ మోడల్ వర్బ్స్ని మీ అందరికీ పరిచయం చేద్దామని వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా మనం ఇప్పుడే మన కంటెంట్లోకి వెళ్ళిపోతాం. దానికంటే ముందు ఎవరైతే మన తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, పోటీ పరీక్షలకి, ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి, మిగతా వాటికి ప్రిపేర్ అవుతున్నారో, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి తెలుగు ద్వారా ఇంగ్లీష్ని మేము నేర్పిస్తూ దాంతోపాటుగా మీకు అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించిన గ్రామర్ని అలాగే ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని తెలుగు ద్వారా నేర్పిస్తున్నాం. ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడేలాగా మా ఈ లెసన్స్ అన్నిటిని కూడా డిజైన్ చేస్తున్నాం. మీ అందరి కోసం మేము అన్ని కోర్సెస్ని ఏ ఎగ్జామ్స్ తగినట్టుగా ఆ ఎగ్జామ్స్ని ఎగ్జామ్ ప్యాటర్న్ బేస్ చేసుకుని Vashista three sixty app ద్వారా మీకు అందరికీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడే Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు కలలు కన్న ఉద్యోగాన్ని పొందడానికి ఇంగ్లీష్ని అవరోధంగా కాకుండా ఆయుధంగా మార్చుకొని మీరు కలలు కన్న ఉద్యోగాన్ని పొందండి. నా పేరు రాఘవేంద్ర. ఇక ఎలాంటి డిలే లేకుండా మన కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం షెల్ అండ్ should ఈ రెండింటిని గురించి తెలుసుకుందాం. గత వీడియోస్లో మనం can, could గురించి, బీ ఫార్మ్స్, తర్వాత do forms, have forms గురించి నేర్చుకున్నాం. అందులో దాంతో పాటుగా ఇంకొంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి అలాగే కొంచెం ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది, దాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. సో ఈ షెల్ అనేది ఏంటి సార్ అంటే, ఈ షెల్ని మనం బలమైన ప్రకటన లేదా ఉద్దేశాన్ని వ్యక్తపరిచేందుకు ఉపయోగిస్తాం. అంటే బలమైన ప్రకటన చేయడం, అసర్షన్ చేయడం, అండ్ దాంతోపాటుగా ఉద్దేశాలను తెలపడం కోసం మనం ఈ షెల్ని ఉపయోగిస్తాం. Expressing a strong assertion or intention అని చెప్తున్నాం. స్ట్రాంగ్ అసర్షన్ని చెప్పడం అంటే బలంగా ప్రకటించి చెప్పడాన్ని, అలాగే ఉద్దేశాలను చెప్పడానికి ఈ షెల్ని మనం ఉపయోగిస్తాం. ఇంకా ఎప్పుడెప్పుడు మనం ఈ షెల్ ఉపయోగిస్తాం సార్ అంటే, సజెషన్స్ కోసం, ఆఫర్స్ని ఇవ్వడానికి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, ప్రామిసెస్ చేయడానికి, కన్ఫర్మేషన్ చేయడానికి కూడా మనం వీటిని ఉపయోగిస్తాం. అయితే ఈ షెల్ ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తామని ఇప్పుడు తెలుసుకున్నాం కదా. బలమైన ప్రకటన అలాగే ఉద్దేశాలను తెలిపేందుకు ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంటెన్స్ చూద్దాం ఇక్కడ. You shall go to school, నువ్వు స్కూల్కి వెళ్ళాలి అని. అలాగే I shall meet you at nine A M tomorrow, నేను తొమ్మిది గంటలకి రేపు మిమ్మల్ని కలుస్తాను, రేపు ఉదయం తొమ్మిది గంటలకి మిమ్మల్ని కలుస్తాను అని దీని అర్థం. సో బలమైన ప్రకటన, ఉద్దేశాలను తెలిసేందుకు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే షెల్ను ఉపయోగిస్తాం సార్. ఎందుకు ఉపయోగిస్తున్నాం సార్? బలమైన ప్రకటన, స్ట్రాంగ్ అసర్షన్ అండ్ ఇంటెన్షన్ అని. కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే, అలాగే కొన్ని టిప్స్ని, ట్రిక్స్ని ఎగ్జామ్స్లో ఎలా అడుగుతారో మనం తెలుసుకుంటే వాటిని బట్టి మనం ఆన్సర్ చేయొచ్చు.
షెల్ని అఫర్మేటివ్ ఫామ్లో ఎలా ఉపయోగిస్తామో చూద్దాం. అఫర్మేషన్ అంటే ఏంటి సార్ అంటే ప్రకటన, బలమైన ప్రకటన ఇందాకనే మనం చెప్పుకున్నాం. షెల్ ఎప్పుడైనా సరే comes first in the verb phrase. Verb అంటే మనకు తెలుసు పని, యాక్షన్ అని. ఇది హెల్పింగ్ వర్బ్లో మోడల్ వర్బ్ కదా, అంటే మోడల్ వర్బ్ ఇది ఎప్పుడైనా సరే వర్బ్కు ముందు వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. వర్బ్కు ముందు వస్తుంది ఎందుకంటే వర్బ్కు ఇంకొంత ఇన్ఫర్మేషన్ యాడ్ చేస్తుంది ఇది. వర్బ్ ఏదైతే ఉందో దానికి ఇంకొంచెం హెల్ప్ చేస్తుంది ఇది. అలా అందుకే ఈ షెల్ అనేది ఎప్పుడైనా సరే వర్బ్కి ముందు వస్తుంది. చూడండి, shall comes first in the verb phrase after the subject and before another verb. ఎప్పుడైతే సబ్జెక్ట్ ఈ వర్బ్ ఉంటుందో ఈ రెండింటికి మధ్యలో సబ్జెక్ట్ తర్వాత వర్బ్కు ముందు ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి వస్తాయి మనకు ముందులో. అందులో ఈ షెల్ని మనం ఎప్పుడు ఉపయోగిస్తాం చూద్దాం. షెల్ని ఎక్కువగా మనం ఉపయోగించేది I and వి అనే సబ్జెక్ట్స్తో ఉపయోగిస్తాం మిత్రులారా. I shall post it to you tomorrow. రేపు నీకు ఇది నేను పోస్ట్ చేస్తాను. I shall అంటున్నాం ఇక్కడ. I shall post it to you tomorrow. రేపు నేను దీనికి పోస్ట్ చేస్తాను అని. అలాగే shall cannot be used with another modal verb. చాలామంది చేసే పొరపాటు ఏంటి సార్ అంటే రెండు మోడల్ వర్బ్స్ని కలిపి ఉపయోగిస్తూ ఉంటారు. సో షెల్, will, ఆ తర్వాత will, would, shall, should, can, could, may, might, need to, ought to, dare to, used to అని నేర్చుకున్నాం కదా మనం మోడల్ వర్బ్స్ని. అలా మోడల్ వర్బ్స్ని మరొక మోడల్ వర్బ్తో కలపకూడదు అనమాట. ఇక్కడ షెల్ని మరొక మోడల్ వర్బ్తో కలిపి చెప్పకూడదు. కొన్ని చూద్దాం. I shall have to be eat at the airport sorry I shall have to be at the airport by five P M. నేను ఐదు గంటలకంతా ఎయిర్పోర్ట్లో ఉండాలి అని have to be అని ఉపయోగించాం ఇక్కడ. ఇక్కడ మళ్ళీ have టుతో ఉపయోగించవచ్చు. I shall have to be at the airport by five P M. So ఐదు గంటల వరకు నేను ఎయిర్పోర్ట్లో ఉండాలి, ఎయిర్పోర్ట్ వద్ద ఉండాలి అని చెప్పి చెప్తున్నాం. ఎట్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తాం సార్ మనం? ఇలాంటి చిన్న ప్రదేశాల ముందు మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది note, sorry so we shall must be అని కానీ we must shall be అని కానీ ఉపయోగించకూడదు. చూడండి, షెల్, మస్ట్ రెండు కూడా మోడల్ వర్బ్స్ని. ఈ షెల్ పక్కన మస్ట్ని ఎప్పుడు ఉపయోగించకూడదు. అలాగే మస్ట్ పక్కన షెల్ని ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. ఎగ్జామ్స్లో ఏమైనా ఎర్రర్ కరెక్షన్ పార్ట్ వస్తుంది కదా, అక్కడ ఇలా పక్క పక్కన ఉంటే ఇక్కడ ఎర్రర్ ఉందనేది మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. సో షెల్ అనేది ఎప్పుడైనా సరే సబ్జెక్ట్కి తర్వాత హెల్పింగ్ వర్బ్ ఏదైతే మేజర్ వర్బ్ ఉంటుందో, మెయిన్ వర్బ్ ఉంటుందో దానికి ముందు అనేది వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక షెల్ని ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తాం సార్ అంటే shall can be followed by have to, need to and be able to అనేవి ఫాలో అవుతూ ఉంటాయి. అంటే ఈ షెల్ అనేది have to తర్వాత కానీ నీడ్ టు కానీ ఏబుల్ టు కానీ ఉపయోగించవచ్చు. ఎలా?
We shall have to tell what tell her what happen. We shall have to tell her what happen. అసలు ఏం జరిగిందో ఆమెకు మనం చెప్పి తీరాలి అని. We shall have to అంటున్నాం ఇక్కడ. We shall have to tell her what happen. ఇక్కడ ఏం జరిగింది అనేది ఆమెకు మనం చెప్పి తీరాలి అన్నట్టుగా we shall have to tell her అంటున్నాం ఇక్కడ. ఇక్కడ షెల్ తర్వాత హ్యావ్ టును ఉపయోగించవచ్చు, అలాగే నీడ్ టును ఉపయోగించవచ్చు, ఏబుల్ టుని కూడా మనం ఉపయోగించవచ్చు, బీ ఏబుల్ టు అనేది కూడా మనం ఉపయోగించవచ్చు. అయితే నెగిటివ్ ఫామ్లో ఎప్పుడు ఉపయోగిస్తాం సార్ మనం, ఎలా ఉపయోగిస్తాం షెల్ని అని అంటే మనం గత సెషన్లో తెలుసుకున్నాం, will plus not అని ఉంటే మనం వోంట్ అంటాం. Will plus నాట్ని వోంట్ అని చెప్పి షార్ట్ ఫామ్లో రాస్తాం. Will not గివన్ని వోంట్ అని రాస్తాం. మరి షెల్ ప్లస్ నాట్ని ఎలా రాస్తాం సార్ అంటే షెల్ ప్లస్ నాట్ని షాంట్ అని రాస్తాము, గుర్తుపెట్టుకోండి. The negative form of shall is shan't అని చెప్తాం. షెల్ ప్లస్ not shan't అని చెప్పి చెప్తూ ఉంటాం. We don't use don't, doesn't or didn't with shall. షెల్తో పాటుగా మనం డోంట్ కానీ డజంట్ కానీ డిడింట్ కానీ ఉపయోగించకూడదు. ఇవి మీకు ఎందుకు నేను చెప్తున్నాను సార్ ఇక్కడ అంటే కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో భాగంగా ఎర్రర్ కరెక్షన్స్ ఉంటాయి కదా, అటువంటి ప్రశ్నలలో ఇవి ఈజీగా అర్థమవుతాయి. అంటే షెల్ యొక్క రూల్స్, రెగ్యులేషన్స్, ఆ తర్వాత దాని టిప్స్ ట్రిక్స్ నేర్చుకుంటే దాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, సెంటెన్సెస్లో ఎర్రర్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. అండ్ ఎగ్జామ్స్లో మీరు రాసేటప్పుడు కూడా ఇది మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది. రెండు డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా వాళ్ళకు కూడా ఇది హెల్ప్ అవుతూ ఉంటుంది మిత్రులారా. అందుకే నేను ఇక్కడ పాయింట్ బై పాయింట్ మళ్ళీ వీటిని డిస్క్రైబ్ చేసి మీకు చెప్తున్నాను. We don't use, మనం ఏ ఎప్పుడెప్పుడు ఉపయోగించొద్దు అని అంటే డోంట్ని, డజంట్ని, డిడింట్ని షెల్తో అసలు యూజ్ చేయకూడదు. షెల్తో ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు. షెల్ అనేది ఇక్కడ మనకు ఫ్యూచర్ ఫామ్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ don't, doesn't, didn't అనే వాటితో ఉపయోగించకూడదు. I shall not లేదా I shan't be home tomorrow night. రేపు రాత్రి నేను ఇంట్లో ఉండకపోవచ్చు. షాంట్ అంటున్నాం ఇక్కడ, shall plus not. I shall not be home tomorrow night. రేపు రాత్రి నేను ఇంట్లో ఉండకపోవచ్చు అన్నట్టుగా. నెక్స్ట్ అలాగే we can use the full form of shall not in formal context or when we want to emphasize something. ఏదైనా నొక్కి వక్కాయించి బల్లగుద్ది చెప్పాల్సి వచ్చినప్పుడు, లేదా ఏదైనా సరే ఎంఫసైజ్ చేసి చెప్పాల్సి వచ్చినప్పుడు, లేదా ఫార్మల్గా కాంటెక్స్ట్ రాసినప్పుడు, ఎప్పుడైనా సరే ఈమెయిల్స్లో కానివ్వండి, ఒక పోస్టర్స్లో కానివ్వండి, లేదంటే ఏవైనా ఇన్ఫర్మేషన్ సర్క్యులర్స్లో కానివ్వండి, షెల్ ప్లస్ నాట్ని ఉపయోగించాలి కానీ షాంట్ అనే షార్ట్ ఫామ్ని ఉపయోగించకూడదు. మనం ఎప్పుడైనా పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళామనుకోండి, అక్కడ మనకు రాస్తూ ఉంటారు ఎవరి వస్తువులకు వారే బాధ్యులు, ఒకవేళ మీ వస్తువులు దొంగిలించినచో పోయినచో విలువైన వస్తువులకు మాకు ఎలాంటి సంబంధం లేదు, మేనేజ్మెంట్ ఎలాంటి రెస్పాన్సిబుల్ కాదు, ఇలాంటి నోటీసులు చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం షెల్ ప్లస్ నాట్ని ఉపయోగించవచ్చు. The management the management shall not be responsible for damage to personal property for theft or loss అని చెప్పి చెప్పొచ్చు. అంటే the management shall not be responsible for damage of damage to personal property. మీ సొంత ప్రాపర్టీ యొక్క డ్యామేజ్కి మా మేనేజ్మెంట్ ఎలాంటి బాధ్యత వహించదు, లేదా the management shall not be responsible for theft or loss of your belongings. మీ వస్తువులు దొంగిలించబడినా లేదా పోగొట్టుకున్నా మా మేనేజ్మెంట్ ఎలాంటి రెస్పాన్సిబిలిటీ కా వర్తించదు అని. అలాగే ఇలాంటి వాటిలో మనం షెల్ not అనేటటువంటి ఈ ఫుల్ ఫామ్ని ఉపయోగించాల్సి ఉంటుంది, అంతేగాని షాంట్ అని అని కూడా ఉపయోగించకూడదు. సో నెక్స్ట్ ఈ షెల్ ప్లస్ not అనేది క్వశ్చన్ ఫామ్లో ఎలా వస్తుందో చూద్దాం. The subject and shall change position to form questions. ఇందాక గత సెషన్లో నేను బీ ఫామ్ చెప్పేటప్పుడు చెప్పాను కదా, డూని ముందుకు తీసుకొస్తే ఆ తర్వాత సబ్జెక్ట్ ఐని తర్వాత వెనక్కి పక్కకు తీసుకెళ్తే do I question అవుతుంది, డస్ she question అవుతుంది. అంటే డస్, do, did, ఆ తర్వాత have, has, had, ఆ తర్వాత is, am, are, was, were, ఇవి ముందొచ్చి దాని తర్వాత సబ్జెక్ట్ వస్తే అది క్వశ్చన్ ఫామ్ కింద అవుతుంది. మనకు మనకందరికీ తెలిసిందే అది. సో ఒకసారి చూద్దాం. The subject and shall change position to form questions. ఏం చేస్తాయి సార్ అంటే ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఈ సబ్జెక్ట్ దీనికి ముందు వస్తుందన్నమాట. అంటే ఈ I shall carry your bag ఇక్కడ ఓకే, కానీ దీన్ని ప్రశ్నగా మార్చాలంటే shall I carry your bag, నీ బ్యాగ్ నేను మోయొచ్చా, shall I carry your bag, నేను చాలా బ్యాగ్ లగేజ్తో వెళ్తున్నాను, నడవలేకపోతున్నాను, అప్పుడు మీరు నన్ను అడగొచ్చు ఇలా shall I carry your bag, shall I carry your bag suggestion కోసం అంటే నేను నీ బ్యాగ్ని మోయొచ్చా అన్నట్టుగా. ఆఫర్ చూడండి, shall I carry your book, shall I carry your book, నేను చాలా లావు బుక్స్ని పట్టుకొని వెళ్తున్నా, అప్పుడు నన్ను అడుగుతున్నారు shall I carry your book, పాపం మీరు చాలా బరువుగా మోస్తున్నారు కదా, shall I carry your book అని చెప్పాను వచ్చు సజెషన్ ఇవ్వడానికి. Shall we meet on this Sunday, ఈ సండే రోజున మనం కలుద్దామా అన్నట్టుగా సజెషన్. షెల్ ముందొచ్చింది చూడండి, షెల్ ముందొచ్చి సబ్జెక్ట్ దాని పక్కన వచ్చింది. ఇక్కడ కూడా షెల్ ముందొచ్చి సబ్జెక్ట్ దాని పక్కన వచ్చింది. Shall we meet on this Sunday, ఈ ఆదివారం రోజు మనం కలుద్దామా అన్నట్టుగా. సీకింగ్ అడ్వైస్, కొన్ని కొన్నిసార్లు మనకి ఏం చేయాలో తెలియనప్పుడు కూడా అడుగుతూ ఉంటాం, what shall we do with this, దీంతో మనం ఇప్పుడు ఏం చేయాలి, what shall we do with this, మనం ఇప్పుడు దీంతో ఏం చేయాలి అన్నట్టుగా. సో ఇలాంటి ఆఫర్స్కి, సజెషన్కి, అడ్వైజర్ సీకింగ్కి మనం షెల్తో క్వశ్చన్ ఫామ్ని ఫ్రేమ్ చేస్తూ ఉంటాం. ఇక కమాండ్స్ అంటే ఆజ్ఞాపించడం, ఆజ్ఞలు వేయడానికి కూడా మనం షెల్ని ఉపయోగిస్తాం. They shall remove, they shall remove this ad immediately, ఈ ప్రకటన ఏదైతే ఉంటుందో దీన్ని తక్షణమే రిమూవ్ చేయాలి అని ఆజ్ఞాపించడం. ఇలా ఆజ్ఞలు చేయడానికి, కమాండ్స్ ఇవ్వడానికి కూడా ఉపయోగిస్తాం. ప్రామిస్ అంటే వాగ్దానాలు చేయడం. You shall get the reimbursement, నేను నీకు చెప్తున్నా నీ రియంబర్స్మెంట్ నీకు వస్తుంది. You shall get the reimbursement, నువ్వు డబ్బులు పే చేసావు కదా, నీకు ఖచ్చితంగా నీ రియంబర్స్మెంట్ వస్తుంది, కాలేజ్ ఫీజు అంతా కూడా నీకు రియంబర్స్ అవుతుంది అని ప్రామిస్ చేయడం. ఇలా వాగ్దానాలు అలాగే ఆజ్ఞలు చేయడానికి ఇంకా ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తాం షెల్ని? డ్యూటీ, మన కర్తవ్యాలను చెప్పడానికి. They shall obey the orders, వారు ఈ ఆదేశాలు ఏవైతున్నాయో వాటిని పాటించి తీరాలి. They shall obey అని అంటున్నాం. ఒబై అంటే పాటించడం అని. సో ఇలా కర్తవ్యాన్ని చెప్పడానికి, సర్టెనిటీ అంటే నిశ్చయత కోసం, you shall be a teacher. So సర్టెనిటీగా చెప్పడానికి ఎస్ అని చెప్పి సర్టెన్లీ సార్ అంటూ ఉంటాం కదా, అలా. నెక్స్ట్ థ్రెట్, భయపెట్టడానికి కూడా మనం షెల్ ఉపయోగిస్తాం. You shall be punished by the court. నువ్వు నువ్వు చెప్పిన మాట వినట్లేదు, కోర్టు తీర్పుకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు. You shall be punished by the court. నువ్వు కోర్టు ద్వారా పనిష్ చేయబడతావు, శిక్షించబడతావు అని ఇక్కడ భయపెట్టడం. సో షెల్ని అక్కడ కూడా ఉపయోగించవచ్చు. ఇక డిటర్మినేషన్ అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు you shall leave this town, you shall leave this town అనమాట. సో ఇక్కడ మనం దీన్ని కూడా ఈ డిటర్మినేషన్కి కూడా షెల్ అనేది ఉపయోగిస్తున్నాం. అయితే షెల్ ప్లస్ not అనేది ఎప్పుడైనా సరే మనకు ప్రొహిబిషన్ని తెలియజేస్తుంది, అంటే నిషేధం గురించి తెలియజేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పని చేయకండి, ఇక్కడ ఉండకండి, ఇది ప్రమాదకరమైంది, ఇలాంటివి చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ నిలబడకండి, ఎత్తైన కొండల మీదకి వెళ్ళి సెల్ఫీ తీసుకుంటున్నప్పుడు ఇక్కడ నించోవడం నేరం, ఇలాంటి బోర్డులు చూస్తూ ఉంటాం. అక్కడ కూడా మనకి ఇక్కడ షెల్ ఉపయోగించి చెప్పొచ్చు. You shall not stand on this. మనం చూసాం కదా మంజుమల్ బాయ్స్, అక్కడ నిలబడొద్దురా అంటే పాపం వాడు నిలబడతాడు, సుభాష్ లోపలికి వెళ్ళిపోతాడు. సో అలా you shall not stand on this prohibition అని చెప్పి చెప్తుంటాం. నిషేధాలకు కూడా షెల్ని మనం ఉపయోగిస్తాం. కానీ షెల్ ప్లస్ not వచ్చింది అని అంటే మేజర్గా అవి నిషేధాల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు మాత్రమే, ఇది నిషేధం, ఇది చేయకూడదు, ఇలాంటివి చెప్పడానికి షెల్ ప్లస్ not మనం మేజర్గా ఉపయోగిస్తాం మిత్రులారా. ఇది షెల్ని మనం ఉపయోగించేటటువంటి విధానం. మరి షుడ్ని ఎప్పుడు ఉపయోగిస్తాం సార్ అంటే, షుడ్ని విధిని, బాధ్యతను, ధర్మాన్ని, ఖచ్చితంగా జరగవలసిన పనులు ఏవైతే ఉంటాయో వాటిని మాట్లాడే సందర్భంలో షుడ్ని మనం ఉపయోగిస్తాం. గుర్తుపెట్టుకోండి, విధిని, బాధ్యతను, ధర్మాన్ని, ఖచ్చితంగా జరగవలసిన పనుల గురించి మాట్లాడే సందర్భంలో మనం షుడ్ను ఉపయోగిస్తాం. కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. I should go to school regularly. నేను రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలి, నేను టీచర్ని సార్, రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలి, వెళ్ళకపోతే నాకు జీవితం రాదు అన్నట్టుగా I should go to school regularly. ఇది నా బాధ్యత, ఒక టీచర్గా ఇది నా విధి కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని. Next, we should respect elders. ఇది మన ధర్మం, పెద్దవాళ్ళని గౌరవించాలి అనేది మన ధర్మం కాబట్టి we should respect elders అని చెప్తున్నాం. They should attend the conference today. ఇది వాళ్ళ బాధ్యత, ఒక ఎంప్లాయీగా ఇవాళ జరిగేటటువంటి కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వాలి, ఇది ఖచ్చితంగా జరిగి తీరాల్సింది కాబట్టి they should attend the conference today అని చెప్తున్నాం. విధిని, బాధ్యతను, ధర్మాన్ని ఖచ్చితంగా జరగవలసిన పని కాబట్టి they should అనేది ఉపయోగిస్తున్నాం. ఇలా షుడ్ని విధిని, బాధ్యతను, ధర్మాన్ని, ఖచ్చితంగా జరగవలసిన పనులు తెలియజేయడానికి నాలుగు సందర్భాల్లో మనం ఉపయోగిస్తాం. ఇంకొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తాం. కొన్ని ఎగ్జాంపుల్స్ని చూస్తూ నేర్చుకుందాం. ఆబ్లిగేషన్ ఆర్ నెసెసిటీ, ఇందాక చెప్పుకున్నాం కదా, ఖచ్చితంగా జరగాల్సినటువంటి అని. Everyone should obey the rules. ప్రతి ఒక్కరు కూడా నిబంధనలు పాటించాలి అని. ఇక్కడ మనం స్కూల్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, యూనిఫామ్ అందరూ వేసుకోవాలి అని. కొంతమంది పిల్లలు వేసుకురాకపోతే everyone should Obey the rules అని చెప్పి చెప్తాం. Next, you should not cross the border. Should నాట్ని ఎప్పుడు ఉపయోగిస్తున్నాం? మళ్ళీ ఇక్కడ కూడా నిబంధనల కోసం ఉపయోగిస్తున్నాం. You should not cross the border. ఈ బార్డర్ కనుక నువ్వు క్రాస్ చేసావనుకో పాకిస్తాన్లోకి వెళ్ళిపోతావు. You should not cross the border అన్నట్టుగా. Next, I suggest that you should work for three more days on this project. I suggest that you should work for three more days on this project. నువ్వు ఇంకొక మూడు రోజుల పాటు ఈ ప్రాజెక్ట్ మీద పనిచేయాలని నేను నీకు సజెస్ట్ చేస్తున్నాను అని. ఇలాంటి వాటిలో కూడా మనం షుడ్ని ఉపయోగిస్తాం. షుడ్ని ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తున్నాం సార్? మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, విధిని, బాధ్యతను, ధర్మాన్ని, ఖచ్చితంగా జరగాల్సిన పనులు తెలియజేయడానికి షుడ్ను ఉపయోగిస్తున్నాం. కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. షెల్ అండ్ should రెండింటిని తీసుకొని he shall be punished, he shall be punished అంటాం. ఎందుకనంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? He shall be punished, అతను శిక్షించబడాలి అని. He shall be punished అని. Next, shall I close the door అంటాం. Shall I close the door, shall I close the door, suggestion అనమాట. Next, you should keep your word. Should అని ఎందుకు అంటున్నాం సార్ అంటే, నువ్వు ఏదైనా మాటలు మాట్లాడమనుకో దాని మీద నిలబడాలి అంటూ ఉంటాం. అలాంటప్పుడు కూడా షుడ్ ఉపయోగించాలి మనం. You should keep your word. నువ్వు ఒక మాట అన్నావు, ఖచ్చితంగా జాబ్ కొడతా అన్నావు, నీ మాట మీద నువ్వు నిలబడు. You should keep, you should keep your word, you should keep your word అంటూ ఉంటాం. నేను అంటున్నాను, mark my words, you will definitely crack your dream job. నేను మాట ఇస్తున్నాను, నా మాటలు రాసుకో. ఈరోజే చెప్తున్నా, మీరందరూ కూడా ఈ జా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, అభ్యాసక మిత్రులు, సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే చూస్తున్నారో, mark my words, you will definitely crack your dream job. నువ్వు కలలు కంటున్న కలల ఉద్యోగాన్ని నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు అని. Next, why should I tell you, నేను నీకు ఎందుకు చెప్పాలి? దీన్ని కూడా అంటే క్వశ్చన్ ఫామ్లో కూడా మనం షుడ్ని ఉపయోగించవచ్చు. You should eat more vegetables. నువ్వు డైటింగ్ చేయాలనుకుంటున్నావు కదా, బక్కగా అవ్వాలనుకుంటున్నావు కదా, you should eat more vegetables. ఇంకొన్ని కూరగాయలు నువ్వు బాగా తినాలి అని. Next, shall we sing a song, ఒక పాట పాడదామా? Shall we sing a song అని అంటూ ఉంటాం. సో ఇలా షెల్ని, షుడ్ని మనం ఈ కాంటెక్స్లో ఉపయోగిస్తున్నాం. అయితే చాలామంది అభ్యాసక మిత్రులు మాకు కాల్స్, మెసేజ్ చేస్తున్నది ఏంటి అని అంటే, పోటీ పరీక్షల కోసం మీరు Vashista three sixty యాప్లో కొత్తగా కోర్సుని లాంచ్ చేశారట సార్, ఏ ఏ కోర్సులు ఉన్నాయని చెప్పేసి. అందుకోసమే నేను ఇక్కడ మీకు క్లియర్గా చెప్తున్నాను మిత్రులారా, Staff Selection Commission S S C conduct చేసేటటువంటి సిజిఎల్ఈ అంటే కేంద్ర మంత్రిత్వ సహాయ శాఖలు ఏవైతే ఉంటాయో, అంటే కేంద్ర మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉంటాయో అందులో గ్రూప్ బి అలాగే C, group B and group C పోస్టులు, అంటే ఐఏఎస్ ఐపీఎస్ అనేవి మేజర్ పోస్టులు. ఐఏఎస్ ఐపీఎస్ లాంటి యూపీఎస్సీలో కండక్ట్ చేసే మేజర్ పోస్టులతో గ్రూప్ ఏ పోస్టులు కూడా కండక్ట్ చేస్తారు. దాంతోపాటుగా గ్రూప్ బి, గ్రూప్ సి అనేవి ఎస్ఎస్సి సీజీఎల్ ద్వారా కండక్ట్ చేస్తారు మిత్రులారా. చాలా పవర్ఫుల్ పోస్టులు అవి. తెలుగు రాష్ట్రాల నుంచి చాలా తక్కువ మంది సెలెక్ట్ అవుతుంటారు. మంచి పొజిషన్స్ కూడా అవి. ఆ జాబ్లకి కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో టైర్ వన్, టైర్ టూ, వాటికి మేము ఇంగ్లీష్ కంటెంట్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. దాంతోపాటుగా సిహెచ్ఎస్ఎల్ జనరల్ డ్యూటీ కానిస్టేబుల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక తెలంగాణ పిఎస్సి ఏదైతే ఉందో ఈ group one mains, group two, group three, group ఫోర్కి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. And group one mains October ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడో తారీఖున డిస్క్రిప్టివ్ పేపర్ ఉంది. దానికి సంబంధించిన క్లియర్ ఆ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఏవైతే పేపర్ ఉంటుందో గ్రూప్ వన్ మెయిన్స్, దానికి సంబంధించిన క్వాలిఫైయింగ్ పేపర్ మోడల్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కావాల్సిన బేసిక్ గ్రామర్ అంతా కూడా టీచ్ చేస్తున్నాం. ఆల్రెడీ గ్రూప్లో I mean మా వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్లో అవైలబుల్గా ఉంది, జాయిన్ అవ్వండి. ఇక ఏపీపీఎస్సీలో group one, group two, group three, group ఫోర్కి సంబంధించినటువంటి వీడియో లెసన్స్ని కూడా మేము ప్రొవైడ్ చేసాం. అన్నీ కూడా ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన కంటెంట్ని మీ కోర్స్ I mean me exam ఏదైతే ఉంటుందో, దాని సిలబస్ ఏదైతే ఉంటుందో, దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటో దానికి తగ్గట్టుగా మేము డిసైడ్ చేసాము. అండ్ దానికి తగ్గట్టుగా డిజైన్ చేసి మీకు యాప్లో ఇవ్వడం జరిగింది మిత్రులారా. నెక్స్ట్ తెలంగాణ పోలీస్ ఎగ్జామ్స్లో ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్కి, అలాగే ఏపీ పోలీస్లో ఎస్ఐ కానిస్టేబుల్స్కి కూడా వీడియో కోర్స్ని మేము ప్రొవైడ్ చేస్తాం. అండ్ దాంతోపాటుగా తెలంగాణ టెట్, ఏపీ టెట్ ఈ రెండింటికి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఆల్రెడీ యాప్లో లాంచ్ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ డిఎస్సిలో S G T and school assistant English content and method రెండింటికి కూడా మేము క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఏపీలో కూడా సేమ్. ఇక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన వివిధ రకాల ఎగ్జామ్స్ అన్నింటికి కూడా మేము క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. బ్యాంకింగ్కి వచ్చేసి ఐబీపీఎస్, ఆర్ఆర్బీ ఒకటిలో పీఓ, క్లర్క్స్ అండ్ స్పెషలిస్ట్ ఆఫీసర్స్కి కూడా మేము ఇంగ్లీష్ కంటెంట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించింది వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్లో ఉంది. స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సెస్ సంబంధించినటువంటి forty five days and thirty days classes, దాంతోపాటుగా ఈ బుక్స్, పీడిఎఫ్స్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకు ఈ వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ని తీసుకొచ్చాం సార్ అంటే, ఇంగ్లీష్ అనేది ఏదైతే ఉందో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ కానివ్వండి, అది స్టేట్, సెంట్రల్, ఆ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ కానివ్వండి, అది ఏ ఎగ్జామ్ అయినా సరే, ఇంటర్నేషనల్ ఎగ్జామ్స్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. తెలుగు ద్వారా ఇంగ్లీష్ని నేర్పించి మన తెలుగు వాళ్ళు కూడా మంచి మంచి స్థానాల్లో ఉండాలి, మీరు కలల కన్నా ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతోనే వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ ద్వారా మేము ఈ వీడియో లెసన్స్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మరి కింద ఆలస్యం, ఇప్పుడే వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. సుమారు గత పది సంవత్సరాలుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు మీడియం అండ్ గ్రామీణ నేపథ్యం ఉన్న విద్యార్థులకి, యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి అండ్ అలాగే group one, group two and అలాగే పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్స్కి వీటన్నిటికీ కూడా టీచర్ జాబ్స్కి కూడా మేము ట్రైనింగ్స్ ఇస్తూ ఉన్నాను. అండ్ ఇక మీదట మనం వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్ ద్వారా కలుద్దాం. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. Thank you.